భారత రాజకీయాల్లో ఒక యుగానికి ప్రతీక, వాక్చాతుర్యానికి చిరునామా, కవి హృదయంతో దేశాన్ని నడిపిన నేత, మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి జీవిత ప్రయాణం.
మాటకు విలువ నేర్పిన నేత, కవిత్వానికి కిరీటం పెట్టిన ప్రధాని, శాంతి, అభివృద్ధి, దేశభక్తి మూడు సమన్వయంగా నడిపిన నాయకుడు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు.
1924 డిసెంబర్ 25న మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో జన్మించిన అటల్ బిహారీ వాజ్పేయి విద్యార్థి దశ నుంచే జాతీయవాద భావజాలంతో ముందుకు సాగారు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆయన క్రమంగా జనసంఘ్, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ స్థాపనలో కీలక పాత్ర పోషించారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారు లోక్సభకు మొత్తం 10 సార్లు ఎంపికైన పార్లమెంటేరియన్. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడే కూడా సభలో తన ప్రసంగాలతో ప్రత్యర్థులను ఆకట్టుకున్న నేతగా గుర్తింపు పొందారు.
1996లో తొలిసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన వాజ్పేయి తర్వాత 1998 నుంచి 2004 వరకు పూర్తికాలం ప్రధాని పదవిలో కొనసాగారు. ఆ కాలంలో భారత్ను స్థిరమైన పాలన దిశగా నడిపించారు.
వాజ్పేయి హయాంలో తీసుకున్న కీలక నిర్ణయాల్లో పోఖ్రాన్ అణుపరీక్షలు, స్వర్ణ చతుర్భుజ రహదారి ప్రాజెక్టు, గ్రామీణ రహదారుల విస్తరణ, భారత్ను IT హబ్గా తీర్చిదిద్దే విధానాలు చరిత్రలో నిలిచిపోయాయి.
శత్రువుతోనూ శాంతి కోరిన నాయకుడు వాజ్పేయి. లాహోర్ బస్ యాత్ర ద్వారా పాకిస్తాన్తో శాంతి చర్చలకు శ్రీకారం చుట్టారు. యుద్ధం కాదు, సంభాషణే పరిష్కారమన్నది ఆయన సిద్ధాంతం.
రాజకీయ నాయకుడిగానే కాకుండా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక గొప్ప కవి, రచయిత కూడా. దేశభక్తి, మానవతా విలువలు ఆయన కవితల్లో ప్రతిబింబించాయి.
దేశానికి చేసిన సేవలకు గుర్తింపుగా 2015లో ఆయనకు భారతరత్న పురస్కారం లభించింది. 2018 ఆగస్టు 16న అటల్ బిహారీ వాజ్పేయి గారు కన్నుమూసినా ఆయన ఆలోచనలు, ఆయన మార్గం భారత రాజకీయాల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతాయి.
విచారధారకు మానవత్వాన్ని జోడించిన నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి. దేశ చరిత్రలో ఆయన పేరు సువర్ణాక్షరాలతో లిఖించబడింది.
భారత రాజకీయాల్లో మాటకు విలువ నేర్పిన నేత, కవిత్వానికి కిరీటం పెట్టిన ప్రధాని, శాంతి, అభివృద్ధి, దేశభక్తి మూడూ సమన్వయంగా నడిపిన నాయకుడు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి జీవితం భవిష్యత్ తరాలకు గొప్ప స్ఫూర్తి. ఆయన నిరాడంబరత, ఆదర్శం సదా చిరస్మరణీయం.
వాక్చాతుర్యానికి అర్థం చెప్పి రాజకీయాలకు గౌరవం తీసుకువచ్చిన ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి భారత చరిత్రలో చిరస్థాయి నాయకుడిగా కీర్తి పొందిన మహనీయుడు. అందుకే అన్ని తరాలకు ఆయన జీవిత విశేషాలు అందించడం మనందరి బాధ్యత. జై హింద్.
अगणित बलिदानों से अर्जित यह स्वतंत्रता, अश्रु स्वेद शोणित से सिंचित यह स्वतंत्रता, त्याग तेज तप बल से रक्षित यह स्वतंत्रता, दुखी मनुजता के हित अर्पित यह स्वतंत्रता। इसे मिटाने की साजिश करने वालों से कह दो चिनगारी का खेल बुरा होता है। इसे मिटाने की साजिश करने वालों से कह दो चिनगारी का खेल बुरा होता है। औरों के घर आग लगाने का जो सपना, वह अपने ही घर में सदा खड़ा होता है। अपने ही हाथों तुम अपनी कब्र न खोदो, अपने ही हाथों तुम अपनी कब्र न खोदो, अपने पैरों आप कुल्हाड़ी नहीं चलाओ। ओ नादान पड़ोसी, अपनी आंखें खोलो, आजादी अनमोल न इसका मोल लगाओ। पर तुम क्या जानो आजादी क्या होती है, पर तुम क्या जानो आजादी क्या होती है। तुम्हें मुफ्त में मिली न कीमत गई चुकाई। अंग्रेजों के बल पर दो टुकड़े पाए हैं, मां को खंडित करते तुमको लाज ना आई।